ఏదైతే నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు వెల్ఫేర్ గురించి. జగన్మోహన్ రెడ్డి గారి నోటిలోంచి వెల్ఫేర్ అంటే సంక్షేమం గురించి మాట్లాడుతూ ఉంటే నాకు అనిపించింది దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుగా అనిపించింది. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలన చూస్తాం మనందరం కూడా. Fake button, fake welfare, fake C M, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలనంతా కూడా. ఎందుకంటే fake welfare, fake button, fake C M Jaganmohan రెడ్డిని ఎందుకు చెప్తూ ఉన్నానని అంటే మోసకారి సంక్షేమం ఏదైతే ఉందో దాన్ని ఒక్కసారి మీరందరూ కూడా గుర్తు చేసుకోండి. ఆ రోజు ఏదైతే రైతు భరోసా పేరు చెప్పి పిఎం కిసాన్ అని చెప్పి ఆరు వేల రూపాయలు ప్రధానమంత్రి గారు ఇస్తారు ప్రతి సంవత్సరం కూడా. ప్రధానమంత్రి గారు పిఎం కిసాన్ కింద ఆ వాయిదా రెండు వేల రూపాయలు రైతుల అకౌంట్లో పడిపోయినాయి. రైతుల అకౌంట్లో పడిపోయిన తర్వాత రోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల అకౌంట్లోకి రెండు వేలు పంపిస్తున్నానని బటన్ నొక్కుతాడు. అంటే ఎంత ఫేక్గా కాదా ఇది? ఆల్రెడీ అప్పటికే ఒక రోజు ముందుగానే నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మనకి అకౌంట్లోకి డబ్బులు వచ్చేసాయి రైతులకి. అంటే వచ్చేసినటువంటి సొమ్ము కూడా ఈయన మళ్ళీ దానికి ఒక పేపర్లో పెద్ద అడ్వర్టైజ్మెంట్ వేసుకుని, టీవీలో ఒక అడ్వర్టైజ్మెంట్ పెట్టుకుని, ఒక ఫేక్ బటన్ నొక్కి మళ్ళీ మనల్ని మోసం దగా. అందుకే fake button, fake welfare, fake C M అన్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. అదేవిధంగా ఆ రోజు మీ అందరికీ తెలుసు అమ్మఒడి మనందరం కూడా చూస్తాం. ఆ రోజు భారతీరెడ్డి భారతీరెడ్డి గారు వాడ వాడకి ప్రచారం చేస్తూ ఇద్దరు బిడ్డలకి రెండు పదిహేను ముప్పై వేల రూపాయలు ఇస్తానని ఆ రోజు భారతీరెడ్డి వాడ వాడకి ప్రచారం చేసింది. వీడియోస్ సహా అన్నిట్లోనూ పేపర్లో ఉన్నాయి, టీవీలో ఉన్నాయి, అన్నీ మనం చూస్తాం. కానీ అధికారంలోకి వచ్చాక మాట తప్పి మడమ తిప్పి ఇద్దరు కాదని చెప్పి ఒకళ్ళకే ఇచ్చారు. మనం ఒకళ్ళకి ఇవ్వడం కూడా పదిహేను వేలు అని చెప్పి మళ్ళీ దాన్ని మీ అందరికీ తెలుసు పద్నాలుగు వేలు చేశారు. తర్వాత మళ్ళీ పదమూడు వేలు చేశాడు. లాస్ట్కి వచ్చేట కొంతమందికి ఏడు వేల రూపాయలు అందినటువంటి పరిస్థితి. ఇంకా ఎంత అన్యాయం అని అంటే ఐదు సంవత్సరాల్లో మళ్ళీ మీ అందరికీ కూడా ఒక సంవత్సరం ఎగ్గొట్టేసినటువంటి పరిస్థితి. అంటే ఒక సంవత్సరం మళ్ళీ ఎగ్గొట్టేశారు. మరి అటువంటి వ్యక్తి ఈరోజు మరి fake welfare, fake button, fake C M అనడంలో అతిశయోక్తి ఏమీ లేనిటువంటి పరిస్థితి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా మీ అందరికీ తెలుసు పెన్షన్ మూడు వేల రూపాయలు పింఛను పెంచుతానని చెప్పాడు ఆ రోజు. సరే మూడు వేల రూపాయలు పెంచుతాడని చూస్తే అప్పటికే రెండు వేలు ఉంటే వెయ్యి రూపాయలు పెంచాలి. వెయ్యి రూపాయలు పెంచడానికి ఎంతకాలం పట్టింది ఆయనకి? ఐదు సంవత్సరాలు పట్టింది. రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై అంటే వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. మరి ఆ రోజు మూడు వేల రూపాయలు ఇస్తానని ఐదు సంవత్సరాలకు కానీ మరి ఆ హామీని అమలు చేయనటువంటి వ్యక్తి మరి fake button, fake welfare, fake C M అనడంలో మరి అతిశయోక్తి లేదనేటువంటి విషయాన్ని.
మరొక విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నా, మద్యపాన నిషేధం. ఎవరు చెప్పారు ఈ మాట? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యపాన నిషేధం అన్నాడు. మళ్ళీ మీటింగుల్లో కూడా చెప్పాడు, మేము మద్యాన్ని నిషేధం చేసే ఓట్లు అడుగుతానని చెప్పాడు. మరి మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు మరి మద్యపానం నిషేధం చేసే ఓట్లు అడిగాడా మనల్ని? అంటే ఫేక్ ఫేక్ అంటే అదే ఒక పెద్ద ఉదాహరణ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మద్యపాన నిషేధం అటు మాట అటుంచి మద్యాన్ని కూడా ఒక ఆదాయంగా మార్చుకుని కల్తీ నాసిరకం ఏదైతే మరి తయారు చేసి, ఎందుకంటే ఆ యొక్క బ్రాందీ తయారు చేసేది అతనే, బ్రాందీ అమ్మే షాపులు కూడా ఆయన చేతిలోనే పెట్టుకున్నాడు. ఆ రకంగా మన జంగారెడ్డిగూడెంలో కూడా ఇరవై ఏడు మంది చనిపోయారు మన దగ్గర కూడా కల్తీ నాసిరకం తాగి. అటువంటి వ్యక్తి మరి ఈవేళ ఫేక్ సీఎం, ఫేక్ వెల్ఫేర్, మరి ఏదైతే ఫేక్ మరి బటన్ జగన్మోహన్ రెడ్డి కాదా అనే విషయాన్ని మరొక్కసారి సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మరి అదేవిధంగా ఆ రోజు ఎన్నికల్లో కూడా చెప్పాడు, వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దు అన్నాడు. మరి దగ్గర దగ్గర ఎన్ని వారాలని ఆయన నాకు తెలుసుండి దగ్గర దగ్గర రెండు వందల యాభై మూడు వందల వారాలు అయి ఉంటాయి ఆయన ఐదు సంవత్సరాల్లో. ఎక్కడ కూడా దాన్ని ఊసే లేనిటువంటి పరిస్థితి. ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఐదు జనవరిలు అయ్యాయి, ఒక్క జాబ్ క్యాలెండర్ లేదు. ప్రతి సంవత్సరము డిఎస్సి అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు, ఐదు సంవత్సరాలు అయినాయి, అస్సలు ఒక డిఎస్సి పోస్ట్ చేశాడు ఎక్కడైనా రాష్ట్రంలో? మరి అతను fake button, fake welfare, fake C M Jaganmohan Reddy అనే దానికి ఇంకా మనకు అతిశయోక్తి ఏముంది? మీ అందరికీ తెలుసు, ఆ రోజు ఇంటర్వ్యూలో చెప్పాడు, ఏదైతే మీటింగులో చెప్పాడు, నలభై ఐదు సంవత్సరాల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పాడు. ఆ సాక్షి విలేకరు కూడా ఆయన ఇంటర్వ్యూ చేశాడు, ఇది నలభై ఐదు సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్తూ ఉన్నారు, ఇది సాధ్యమా అని చెప్పి పాపం సాక్షి విలేకరి అడిగితే దానికి కూడా జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాడు. ఏంటన్నా నలభై ఐదు సంవత్సరాలు వస్తే వాళ్ళకి కీళ్లు దెబ్బతింటాయి, మరి కాళ్ళు పనిచేయనటువంటి పరిస్థితి వస్తుంది, అటువంటి వాళ్ళకి మనం పెన్షన్ ఇవ్వాలన్నా అని ఆ రోజు ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన ఐదు సంవత్సరాల అధికారంలో ఎక్కడైనా ఒక్కడికైనా ఆ రకమైనటువంటి పెన్షన్ ఇచ్చాడా? మరి fake welfare, fake button, fake C M Jagan అని మనందరికి కూడా క్లియర్గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. మరి టిడ్కో ఇళ్ళు కూడా మీ అందరికీ తెలుసు, పెద్ద దీర్ఘం తీసి మాట్లాడేవాడు చంద్రబాబు నాయుడు గారు. ఇల్లును తాకట్టు పెట్టేస్తా ఉన్నాడు, ఇరవై సంవత్సరాల పాటు మీరు కట్టుకుంటూ